కీర్తిశేషులు స్వర్గీయ నందమూరి తారక రామారావు 30వ వర్ధంతి సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రి ముందర అన్నదానం. అనంతపురం నగరంలోని ప్రభుత్వ ఆసుపత్రి ముందర తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు వడ్డే సిమెంట్ పోలన్న ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అలాగే ఈ కార్యక్రమానికి టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంచపు వడ్డె వెంకటేష్లు, అనంతపురం 45వ డివిజన్ అధ్యక్షులు వడ్డె పుల్లన్న పాల్గొని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వర్గీయ సీనియర్ ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన అనంతరం ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన రోగులు, వారి కుటుంబ సభ్యులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల సంక్షేమమే లక్ష్యంగా తెలుగుదేశం పార్టీని స్థాపించి కేవలం 9 నెలల కాలంలోనే అఖండ విజయం సాధించిన మహానాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు అని కొనియాడారు. అదేవిధంగా 2 రూపాయలకు కిలో బియ్యం పథకం ద్వారా పేదలకు ఆహార భద్రత కల్పించడమే కాకుండా పెన్షన్ పథకంతో వృద్ధులు, వికలాంగులకి భరోసానిచ్చిన నాయకుడు ఎన్టీఆర్ అని పేర్కొన్నారు. అలాగే మండల వ్యవస్థని ప్రవేశపెట్టి పాలనని ప్రజలకి చేరువ చేయడంతో పాటు పోలవరం ప్రాజెక్టు సహా అనేక సాగునీటి ప్రాజెక్టులకి శ్రీకారం చుట్టి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సాగునీటి భవిష్యత్తును చూపించిన దూరదృష్టి గల నాయకుడిగా ఆయనను గుర్తు చేశారు. అలాగే సీనియర్ ఎన్టీఆర్ చూపిన మార్గంలో ఆయన ఆశయాలను కొనసాగిస్తూ నేడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రజల సంక్షేమం కోసం అభివృద్ధి లక్ష్యంగా ప్రజాపాలన కొనసాగిస్తున్నారని తెలిపారు. పేదల సంక్షేమం, రైతుల అభివృద్ధి, యువతకి ఉపాధి కల్పనే ధ్యేయంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని ప్రగతిపథంలో నడిపిస్తున్నారని నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వడ్డె వెంకటేష్లు, వడ్డె కిషోర్, బాషా, సత్తమయ్య, లక్ష్మణతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మాకి తెలుగుదేశం ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, తెలుగుదేశం నాయకులకు ఎంతో పవిత్రమైన దినం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు శ్రీ నందమూరి తారక రామారావు గారు, ఈయన స్టార్టింగ్లో పార్టీ పెట్టేటప్పటికి రాష్ట్రం అల్లకోలంగా ఉంది. ఆ రోజుల్లో ఎంతో పవిత్రతంగా ఆయన చేసిన సేవలు, ఆయన చేసిన మంచి, ఆయన తీసుకొచ్చిన సంస్కారాలు ఈ రోజుకి కూడా అవే అమలవుతున్నాయంటే ఒక తూరు ఆలోచించుకోండి. ఆ రోజుల్లో ఎంతో అట్టడుగున ఉన్న బలహీన వర్గాలు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అనేకమైన ఇబ్బందులు పడుతున్న రోజులు అవి.
మండల వ్యవస్థ తీసుకొచ్చి చాలా మంది ఉద్యోగస్తులకు కూడా మేలు చేసిన రోజులు ఆ రోజుల్లో. ఆ రోజుల్లో ఎంతో మేలు చేసిన ఒక హంద్రి నివా అయితేనేమి, ఒక గాలేరు నగరి అయితేనేమి, చేవెళ్ళ ప్రాజెక్ట్ అయితేనేమి, ఈరోజు పోలవరం అని నాడి అని చెప్పుకుంటున్న ఆ రోజుల్లోనే గమనించి తెలుగుగంగ కాలువ ద్వారా గుండా చెన్నైకి తీసుకుపోతూ అక్కడున్న ప్రజలకి మనకు కాలువల ద్వారా గుండా ఎన్నో ప్రయోగాలు చేసిన నందమూరి తారక రామారావు గారికి ఈ రోజు ఎంతో కృతజ్ఞతలు చెప్పుకోవాలా. ఎందుకంటే ఈ రోజు ఇంత అభివృద్ధిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దిశలో మారిపోతుందంటే ఈ రోజు ఆయన పెట్టిన భిక్షే కూడు గుడ్డు అనే పేరుతో వచ్చి చాలా ప్రజలకు చాలా మేలు చేసిన మంచి ప్రజానాయకుడు ఒక ఎన్టీ రామారావు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం తెలుగు ప్రజలు ఎక్కడున్నా నాలుమూలున్న ప్రపంచం వ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలకి గర్వంగా చెప్పుకుండే విధానంగా, తల ఎత్తుకుండేలా చేసే విధానంగా తీర్చిదిద్దిన వ్యవస్థాపకుడు ఒక నందమూరి తారక రామారావు. తెలుగుదేశం పార్టీ నుంచి ఆ తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ ద్వారా గుండా ఎంతో మంది నాయకులు తయారైనారు. ఈరోజు చెప్పుకోవచ్చు, ఒక రేవంత్ రెడ్డి అయితేనేమి, కేసీఆర్ అయితేనేమి, కేటీఆర్ అయితేనేమి, ఇట్లా చాలా మంది ఆ యొక్క పార్టీ నుంచి వచ్చిన కొమ్మలే ఈరోజు స్థానికంగా నిలబడిపోయి ఒక పార్టీలు పెట్టి శాసించే రోజులుగా ముందుకు తీసుకుపోతున్నాయంటే ఒకరు ఆలోచన చేసుకోవాలా. ఇదే తెలుగుదేశం పార్టీని పగ్గాలు పట్టుకొని నారా చంద్రబాబు నాయుడు ముందుకు తీసుకొచ్చి ఆయన నాయకత్వంతో ఎంతో మంది బీసీలకి రిజర్వేషన్ తీసుకొచ్చి బీసీలకైతేనేమి, మన బడుగు బలహీన వర్గాలకైతేనేమి రాజకీయంగా ఆర్థికంగా ముందుకు తీసుకుపోయి ఈ రోజు అభివృద్ధి దశలో వెళుతుందంటే ఒక టీడీపీ పార్టీతోనే సాధ్యమైంది. అనేక మంది పార్టీలు వచ్చాయి, జాతీయ పార్టీలు వచ్చాయి, ప్రాంతీయ పార్టీలు వచ్చాయి, ఎన్నో రకాలుగా కింద పడుతూ పైకి లేచిన పార్టీ ఏదన్నా ఉన్నదంటే అది ఒక తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీతో తెలుగు వాళ్ళకు ఎంత గర్వంగా చెప్పుకోవడానికి గర్వపడే విధానంగా ముందుకు తీసుకుపోతున్న తెలుగుదేశం పార్టీనే. తెలుగుదేశం పార్టీ అంటేనే ఒక అభివృద్ధి, నారా చంద్రబాబు నాయుడు అంటేనే ఒక విజన్. ఈ విధంగా తెలుగుదేశం పార్టీ వారసులు ఎంతో మంది ఈ రోజు మేము కూడా మైకు ద్వారా గుండా, సభల ద్వారా గుండా రాజకీయంగా ముందుకు వచ్చినామంటే మాలాంటి వాళ్ళు కూడా గర్వంగా చెప్పుకుంటే రోజులు ఈ రోజులకు వచ్చాయి. ఈ తెలుగుదేశం పార్టీ ద్వారా గుండే అనేకమైన నాయకులు, అనేక మంది వ్యవస్థలు, అనేక మంది అభివృద్ధి జరిగే విధానంగా ఆయన పేరు చెప్పుకుంటూ మేము ఈరోజు అన్నదాన కార్యక్రమంలో మా యొక్క డివిజన్ నాయకులు, డివిజన్ మా కార్యకర్తలు ఎవరు, మన వెంకట్రాముడు అయితేనేమి, వెంకటేష్ అయితేనేమి, డివిజన్ అధ్యక్షుడు మా పుల్లన్న అయితేనేమి, ఈ కార్యక్రమం చేపట్టిన దానికి చాలా సంతోషంగా ఉంది. ఆ ప్రోగ్రాంలో, ఆ కార్యక్రమంలో మేము పాల్గొనడం కూడా చాలా ఆనందంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ప్రియ నాయకుని వర్ధంతి సందర్భంగా ఈరోజు మన ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఆనాడు ఆయన అగ్రరాజ్యాలు పరిపాలిస్తుంటే మా బీసీలకి, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి అడ్డడుగా ప్రాంతాలుగా ఉన్న కాలంలో కూడుగుడ్డ లేని పక్షంలో ఆయన నేను ఉన్నానంటూ ఆ రోజు ఆయన వ్యవస్థ తెలుగుదేశం పార్టీ అని తెలుగు ప్రజల కోసం ఆ రోజు స్థాపించాడు. ఆయన చేసిన కార్యక్రమాలు ఈ రోజుకి ఆయన మా కళ్ళ ముందు ఉన్నట్టున్నాయి. ఇలా ఈరోజు మేము ఈ స్థాయి ఈ స్టేజ్లో ఉండి ఇక్కడ వచ్చి మేము మాట్లాడుతున్నామంటే ఆయన భిక్ష అని చెప్పుకోవాలి. తెలుగుదేశం పార్టీ ఆయన నిర్మించిన తర్వాత 9 నెలల్లో ప్రభుత్వం అధికారంలో తెచ్చిన ఘనత ఆయనకే చెందుతుంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కొన్ని పథకాలు ఇచ్చాయి అప్పట్లో. అనేక మండల వ్యవస్థ అయితే ఏమి, 2 రూపాయలు కిలో బియ్యం పెట్టిన వ్యవస్థ కూడా ఆయనే. ఆయన తెచ్చిన అమలే ఇంతవరకు అమలవుతున్నాయి. మన రాష్ట్రంలో బీద బిక్కి బతుకుతున్నారంటే 2 రూపాయలు కిలో బియ్యం ఇవ్వడం వల్ల ఇప్పటికీ ఆయన పేరు తలుసుకొని ఆయన పెట్టిన పథకంతోనే అమలవుతున్నాయి. అనేక అగ్రకులాలు ఏదైతే ఆయన నేనున్నానంటూ తెలుగుదేశం పార్టీ స్థాపించి ఆయన ఇదైన తర్వాత మన ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అదే పగ్గాలు చేతబట్టి మా బీసీ వర్గాలకైతేమి, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకైతేమి అనేక సంక్షేమాలు రాష్ట్రం అభివృద్ధి దిశగా తీసుకుపోతున్న మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి, ఇప్పుడున్న నాయకులకి ఈ వర్ధంతి సందర్భంగా వాళ్ళందరికీ నా యొక్క శుభాకాంక్షలు.
నమస్కారం. ఈరోజు మన అన్న నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది. చేసిన అందరికీ ధన్యవాదాలు. అలాగే సిమెంట్ పోలన్న, కొంచెం వెంకటేశ్వర గారు, అలాగే డివిజన్ పార్టీ అధ్యక్షుడు పుల్లన్న, వెంకటేశ్వరులు, సత్తమయ్య అందరూ పాల్గొనడం జరిగినది. అందరికీ ధన్యవాదాలు.